ఆపరేషన్ సింధూర్ కార్యక్రమంలో భాగంగా దేశవ్యాప్తంగా అన్ని ప్రధాన ప్రాంతాల్లో జరుగుతున్న మాక్ డ్రిల్ కార్యక్రమంలో భాగంగా జిల్లా కేంద్రంలో ఎలాంటి విపత్తులనైనా సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ప్రజల్లో అవగాహన కల్పించేందుకు మాక్ డ్రిల్ నిర్వహించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్లు తెలిపారు. భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో కేంద్ర హోంశాఖ ఇచ్చిన ఆదేశాల మేరకు ఒంగోలు నగరంలోని ప్రధాన ప్రాంతాలైన railway station, R T C bus stand వద్ద సివిల్ మాక్ డ్రిల్ నిర్వహించారు. పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై ఆపరేషన్ సింధూర్ జరుగుతున్న సమయంలో జిల్లా కేంద్రంలో ఏవైనా అవాంఛనీయ సంఘటనలు జరిగితే వాటిని ఎదుర్కొనేందుకు పోలీస్, ఫైర్, రెవెన్యూ, వైద్య ఆరోగ్య శాఖ, విపత్తుల నిర్వహణ సంస్థ, బాంబు స్క్వాడ్, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సంయుక్తంగా ఆ విపత్తులను ఎదుర్కొనేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, జరిగిన సంఘటన సందర్భంలో ఎలాంటి జాగ్రత్తలు చేపట్టాలి, ఎలాంటి రక్షణ చర్యలు తీసుకోవాలనే దానిపై మాక్ డ్రిల్ నిర్వహించారు. డాగ్ స్క్వాడ్ బాంబు తనిఖీ చేశారు. అగ్నిమాపక శాఖ ఫైర్ జరిగినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై మంటలు ఆర్పే విధానాన్ని చేపట్టారు. ప్రమాదంలో గాయపడిన వారిని అంబులెన్స్ల ద్వారా ఆసుపత్రికి తరలించే కార్యక్రమం చూపించారు. సివిల్ డిఫెన్స్ ద్వారా కేంద్ర ప్రభుత్వ సంస్థలు, కలెక్టర్ కార్యాలయం, ఎస్పీ కార్యాలయం, రైల్వే స్టేషన్, పెట్రోలియం కేంద్రాల వద్ద ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ప్రమాదం జరిగినప్పుడు ఆ సందర్భంలో తీసుకోవాల్సిన జాగ్రత్తపై అవగాహన కార్యక్రమం చేపట్టామని ఎస్పీ ఏఆర్ దామోదర్ తెలిపారు. ప్రజలందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదని, ఎలాంటి విపత్తులనైనా ఎదుర్కొనేందుకు అన్ని శాఖలు సిద్ధంగా ఉన్నాయని, ఎక్కడైనా సరే అనుకోని విధంగా అనుమానాస్పదంగా ఏదైనా వస్తువులు కనపడితే వెంటనే పోలీస్ శాఖకు సమాచారం అందించాలని వారు సూచించారు. కార్యక్రమంలో joint collector Gopalakrishna, A S P Nageswararao, D R O Chinaobulesu, commissioner doctor Koduru Venkateswararao, అగ్నిమాపక శాఖ అధికారి శ్రీకాంత్ రెడ్డి, పోలీసు సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
ఎందుకంటే ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ జరిగినటువంటి నేపథ్యంలో మనకు సివిల్ డిఫెన్స్ మెకానిజంలో భాగంగా ఈరోజు మాక్ డ్రిల్, అలాగే వేరే వేరే డ్రిల్స్ అన్నీ కూడా ప్రిపేర్డ్నెస్ మనం చెక్ చేసుకుంటున్నాం. అలాగే డిస్టిక్లో ఉన్నటువంటి vital installation installations, central government organisations ఏమున్నాయో, రైల్వేస్ కానివ్వండి, అలాగే పెట్రోల్ ప్రోడక్ట్కి సంబంధించినటువంటి ఐఓసిఎల్, బీపీసీఎల్ సింగరాయకొండ ఏరియాలో ఉన్నాయి. అలాగే ఉన్నటువంటి కలెక్టరేట్, అలాగే ఇంపార్టెంట్ ఆఫీస్ ఎస్పీ మా ఆఫీసు, అలాగే railway bus stand, railway station, different ఏమేమి ఉన్నాయి చర్చెస్, టెంపుల్స్ అన్నీ కూడా ఈరోజు మాక్ డ్రిల్ కూడా కొన్ని కండక్ట్ చేయడం జరిగింది ఇంపార్టెంట్ ప్లేసెస్లో కూడా. అందులో భాగంగా ఈరోజు రైల్వే స్టేషను, బస్ స్టాండ్ అన్నిట్లో కూడా ఈరోజు కండక్ట్ చేసాం. సో ఈ ఇక్కడికి నేను కలెక్టర్ గారు ఇద్దరం కూడా అటెండ్ అయ్యాం. ఇది ప్రజలు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇది సమ్ మాక్ డ్రిల్, ఒక ప్రిపేర్డ్నెస్. ఇది ఎటువంటి సంఘటనలు జరిగినా ప్రజల్ని అప్రమత్తంగా ఉంచి ఎటువంటి నష్టం జరగకుండా వాళ్ళని ఒక ప్లాన్ కోసం చేసినటువంటి యాక్షన్ ఇది. మీరు అందరూ చూశారు. అలాగే ఏదైనా అటాక్ జరిగినప్పుడు కానీ, తీవ్రవాదులు కానివ్వండి, బాంబ్ బ్లాస్టింగ్ కానీ ఇలాంటివి ఏదైనా జరిగినప్పుడు ప్రజలు ఎటువంటి ఎవాక్యుయేషన్ చేసి ప్రజల్ని పోలీసు కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసి వాళ్ళని హాస్పిటల్ టీము ఎలాగా చేయాలనేది ఒక రిహార్సల్స్ లాగా ఒక ప్రిపేర్డ్నెస్ కోసం ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈరోజు మనం ఇక్కడ చేయడం జరిగింది. హానరబుల్ సీఎం గారు కూడా ఈరోజు రివ్యూ మీటింగు దీని యొక్క ప్రిపేర్డ్నెస్ గురించి కూడా ఇప్పుడు వీసీ కూడా కండక్ట్ చేస్తున్నారు. సో మనం మన జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, జరిగే అవకాశం లేకుండా ప్రిపేర్డ్నెస్ కోసం ఈరోజు మాక్ డ్రిల్ని మనం కండక్ట్ చేస్తున్నాం.
గౌరవ చీఫ్ సెక్రటరీ గారు అందరు జిల్లా కలెక్టర్స్ కూడా ఒక mock drill civil defence exercise పైన చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు మన జిల్లాలో ఉన్న వైటల్ ఇన్స్టలేషన్స్, ఎస్పీ గారు చెప్పినట్టు వైటల్ ఇన్స్టలేషన్ ఐడెంటిఫై చేసి, సో అక్కడ అన్ని చోట్ల కూడా different types of mock drills ఈ రోజు చేయడం జరిగింది. సో దాని మేరకు ఇప్పుడు సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం అందరూ కూడా ఎంత ఏదైనా in case of hostile attack ఏదైనా జరిగితే ఆ టైంలో ఎటువంటి చర్యలు మనము తీసుకోవాలి, అలాంటి ఒకవేళ జరిగితే దాన్ని ఎదురు చూ అంటే దాన్ని ఫేస్ చేయడానికి మనం తయారుగా ఉన్నామా లేదా, ఎటువంటి ఆపరేషనల్ ఎఫిషియన్సీ ఎలా ఉంది, ఆపరేషనల్ ప్రిపేర్డ్నెస్ ఎలా ఉంది, డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ మధ్యలో కోఆర్డినేషన్ ఎలా ఉంది, దాని గురించి మనమే ఒక ఐడెంటిఫై చేసుకోవడానికి, ఐడెంటిఫై చేస్తూ ఏదైనా లోపాలు ఉంటే దానిని సరి చేసుకోవడానికి ఈ మాక్ డ్రిల్ అనేది పెట్టడం జరిగింది. దాని మేరకు మనకి ఇచ్చిన ఎస్ఓపి ప్రకారం ఈ రోజు మన జిల్లాలో నిర్వహించడం జరిగింది. సో ఈ రోజు ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన ఒక రివ్యూ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది.